అంటే మీడియాలో అంటే చాలా దగ్గర వారికి తెలిసిన వాళ్ళకి మాత్రమే చెప్తారు. చక్రి గారి ఆఫీస్‌లో భోజనం పెళ్లి భోజనం ప్రతిరోజు అని చెప్పి చెప్తారనమాట. అంటే ఆ స్థాయిలో పెడతారు అని చెప్పేసి. సో, అలాగే చూసుకున్నారు.
తక్కువ సార్ మన ఆయనతోటి సార్తోని.
హ్మ్.
పద్నాలుగు నవంబర్ పోయినా, అక్టోబర్ పోయినా, నవంబర్ మొత్తం ఆయన కోసం తిరిగిన, ఆయన దోస్తానం కావటానికే తిరిగేది రోజు.
హ్మ్.
ఎట్లా వాళ్ళ రిలేటివ్ అని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ సంథింగ్ రిలేటివ్ అని తెలుసు కానీ ఆడి దాకా రావడానికి ఆయనతో మంచి అనిపించుకోవడానికి టైం పట్టింది నాకు, నెల రోజులు టైం పట్టింది.
హ్మ్.
అంటే నా వర్క్ కానీ అదంతా చూసి ఆ తర్వాత ఒక నెల రోజులు మంచిగా చూసుకున్నాడు.
హ్మ్.
సాయంత్రం అట్లా తిరిగేది, తిప్పి అటు ఇటు పోయేటోళ్ళం, అన్నం పెట్టేటోడు, మళ్ళీ అటు ఇటు వాళ్ళ డ్రైవర్ తోటి తిప్పించుకునేటోడు, అరే ఇట్లా పోరేటోడు. సో ఒక దోస్తాను లెక్క చూసుకునేటోడు, ఒక ఒక మంచి పిల్లగా, ఒక తమ్ముడు లెక్క అంతే. బాగా ఉన్నన్ని రోజులు మాత్రం పుష్కలం, ఏదంటే అది నీకేం కావాలరా.
ఆ పెళ్లిలోనే చనిపోయారా?
రెండు వేల పద్నాలుగు నవంబర్లో చచ్చి చనిపోయిండు.
హ్మ్. బాధేసింది.
మస్తు బాగా సార్. రెండు వేల పదిహేను సార్, సారీ రెండు వేల పదిహేనులో చనిపోయాడు.
One year.
One year.
హ్మ్.